సో ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి. సో దానికి సంబంధించి నేను మా ఎక్స్ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అంజద్ బాషా గారు, మా కడప నగర మేయరు సురేష్ బాబు గారు, సో మా మిగతా అందరు దాదాపు ఆడ ఏఎల్ కాలనీలో ఉన్న వాళ్ళు, ఆ భావన టౌన్షిప్లో ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు అందరం కలిపి రిప్రజెంట్ చేసిన పరిస్థితి అనమాట. సో ఏమంటే అది ఒక 5-6 రోజుల కిందట మూలవంకలో ఆ పాత ఎన్హెచ్లోనే అది పాత రోడ్డు, అది పాత రోడ్డులో ఉన్న బ్రిడ్జి పనికొస్తుంది. అదే కాకోకుండా రీసెంట్గా ఒక ఈ గవర్నమెంట్కు రాకముందు ఒక 2 నెలల ముందు అనుకుంటా. సో ఆ 2 నెలల ముందు ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని వాళ్ళ డిజైన్లు తీసుకొని వాళ్ళ డిజైన్స్ ప్రకారము ఆ బ్రిడ్జిని రిపేర్ కూడా చేయడం జరిగిందనమాట. సో అటువంటి పనికొచ్చే బ్రిడ్జిని అంతగా తయారు చేసి బాగా తయారు చేసిన బ్రిడ్జిని వారు మరి ఎన్హెచ్ వాళ్ళు ఎందుకు కూలగొట్టాలనుకున్నారో, ఎందుకు దాన్ని మూయాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. మరి వాళ్ళ వెనకాల ఏ శక్తులు ఉన్నాయో మరి వాళ్ళను ప్రెజరించడానికి, లేకుంటే వాళ్ళే చేశారా అనేది. ఎందుకంటే దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే దాంట్లో ఎవరైతే ఇప్పుడు ఈ గారు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో ఆయనే గతంలో ఆయనే రికమెండ్ చేసి డిజైన్స్ అన్నీ కూడా ఆయనే ఆ డిపార్ట్మెంటే ఆ డిజైన్స్ ఇచ్చిన పరిస్థితి అనమాట. ఎందుకంటే గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఆ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఆ డిజైన్స్ ప్రకారం రెక్టిఫై చేయడం జరిగింది. సో దాన్ని ఈ రకంగా కంచె చేనం వేసినట్టుగా ఉంది అన్నమాట ఇది. ఎందుకంటే కాపాడాల్సిన అధికారులే ఈ రకంగా కూల్చే కార్యక్రమం చేయడం అనేది, అది అర్ధరాత్రి పూట పోలీస్ పహారాలో మరి దాదాపు అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు దాదాపు 50-60 మంది కానిస్టేబుల్స్ ఇంతమంది పెట్టుకొని ఏఎల్ కాలనీ వాళ్ళ వాసులను తర్వాత మిగతా వాళ్ళని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ తర్వాత దాన్ని కూల్చేసిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఎవరైతే ఈ అధికారి చేశాడో దగ్గరుండి ఆ అధికారులందరిపైన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. సో ఒకవేళ వాళ్ళు కాకపోతే ఎవరు చేసినారనేదన్నా వాళ్ళు కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో అట్లయినా జరగాల్సిన అవసరం ఉంది అన్నమాట. సో కలెక్టర్ గారు దానిపైన రిపోర్టు తెప్పించుకొని దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే డెఫినెట్గా మేము ప్రైవేట్ కంప్లైంట్ వేసే కార్యక్రమం చేస్తాం. డెఫినెట్గా ఆ అధికారి పైన యాక్షన్ తీపించుకునే కార్యక్రమం చేయడమే కాకుండా ఆ బ్రిడ్జిని మళ్ళీ రిపేర్ చేసుకునే దానికి కూడా కోర్టు నుంచే పర్మిషన్ తీసుకొని రెక్టిఫై చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అక్కడ లేఅవుట్ ఉందన్న ఉద్దేశంతో ఈ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. సో ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బంది పడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగానే ఉంటుంది, తోడుగానే ఉంటుంది. వాళ్లకు వెనక ముందు ఉండి వాళ్ళని రక్షించే కార్యక్రమం చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది అన్నమాట. సో డెఫినెట్గా దీన్ని మా రాష్ట్ర అధ్యక్షుడి గారి దృష్టికి కూడా తీసుకుపోయే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. డెఫినెట్గా ఆయన వాళ్ళకి అందరికి కూడా జరిగిన అన్యాయాన్ని మళ్ళీ ఎట్లా రెక్టిఫై చేయాలా అనేది చూసి దాని ప్రకారం చేసే కార్యక్రమం చేస్తాం. ఏదేమైతేనే తప్పకుండా అధికారుల పైన యాక్షన్ అయితే తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా ఇంకొక రిప్రజెంటేషన్ కూడా మేము ఇవ్వడం జరిగింది. టీడీపీ ఆఫీస్కు సంబంధించి అది నడిబొడ్డున దాదాపు 80 కోట్లు 100 కోట్లు చేసే 2 ఎకరాల స్థలాన్ని టీడీపీ ఆఫీస్కు అలాట్ చేయడం జరిగింది. అది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో పార్టీ ఆఫీసులకి ఇవ్వడం అనేది సహజం, మామూలుగానే ఇవ్వవచ్చు కూడా. కానీ ప్రజలకు ఉపయోగపడే స్థలాన్ని ఇవ్వడం అనేదే అక్కడ ఇబ్బంది అయిన కార్యక్రమం. గతంలో కూడా అక్కడే ఇవ్వడం జరిగింది. అది అప్పుడు దాన్ని కోర్టులో వేసి స్టాల్ చేసినందువల్ల సో మళ్ళీ ఇప్పుడు రీఅలాట్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట. సో దాన్ని తప్పకుండా ఛాలెంజ్ చేసే కార్యక్రమం, కోర్టులో ఛాలెంజ్ చేసే కార్యక్రమం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. సో ఇదే కాకోకుండా దానికి సంబంధించి అక్కడైతే ఏదైతే అక్కడ ఏదైతే అలాట్ చేస్తున్నారో ఆ అలాట్ చేసిన స్థలంలో న్యాక్ బిల్డింగ్ అనేది ఒకటి, అది మొన్ననే రీసెంట్గా తయారు చేసిన బిల్డింగ్. సో అదే కాకోకుండా మిగతా ఆర్ఎండ్బికి సంబంధించిన గోడౌన్లు ఇవన్నీ కూడా ఉండేటివి అన్నమాట దాంట్లో. సో అవన్నీ రాత్రికి రాత్రి మరి ఆ స్క్రాప్ అంతా ఖాళీ చేయడం జరిగింది అనమాట. దాదాపు 2 కోట్ల రూపాయలు విలువైన స్క్రాబు అది మరి ప్రభుత్వ అధికారులు దానిపైన స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో వాళ్ళు దాన్ని యాక్షన్ వేసి అమ్మి దానికి ప్రభుత్వానికి రెమిటెన్స్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. అట్లా చేయకోకుండా వాళ్ళకి అప్పచెప్పడం అనేదే నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. అదేమన్నా ప్రైవేట్ వ్యక్తులదే, అదేమన్నా గవర్నమెంట్కు సంబంధించిన బిల్డింగ్లు ఉన్నాయి, గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తి ఉంది, ఆ ఆస్తిని కాపాడుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ప్రభుత్వానికి. సో అట్లా కాకోకుండా అపనంగా అప్పచెప్పి దాదాపు 2 కోట్ల రూపాయలు విలువైన స్క్రాబును అంతా కూడా వాళ్ళంతా అమ్ముకొని దోచుకున్న పరిస్థితి. సో దాన్ని రికవరీ తప్పకుండా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అదే కాకుండా ఆ స్థలంలో విలువైన స్థలాన్ని ప్రభుత్వానికి ఉంచుకుని ఎక్కడైనా దూరంగా ఇచ్చినా ఇబ్బంది లేదనమాట. సో ఆ రకంగా చేయవలసిందిగా కోరే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. నేను, మా అంజద్ బాషా గారు, తర్వాత మా సురేష్ బాబు గారు.